యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. ఎన్నో సంచలనాత్మక సంభవాలు, అంత్యకాల సూచనలు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. మనం ఎదురు చూసేదానికంటే ఫాస్ట్గా జరుగుతుంది. అవేవో మనం ఈ కార్యక్రమంలో చూద్దాం. ప్రాముఖ్యంగా మూడు విషయాలు చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిగా, ప్రపంచమే ఇప్పుడు తీక్షణంగా చూసేది ఎవరినంటే యుఎస్ని, అమెరికాని. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదవి స్వీకరించిన దగ్గర నుండి ఎన్నో సంచలనాత్మక విషయాలు ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, పన్నులు వేయడం, తర్వాత విత్డ్రా చేయడం, తర్వాత ఇస్రాయేల్ విషయంలో జోక్యం చేసుకోవడం, ఇంకా ఉక్రెయిన్, ఇలా చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు అమెరికా ప్రభుత్వం ప్రతిష్టంభనగా ఉంది. అంటే ఈ కార్యక్రమము నమోదు చేస్తున్న కాలం నుండి వచ్చే సోమవారం వరకు ప్రతిష్టంభనగా ఉంది. ఇంకా కొన్ని రోజులకు అలాగుంటుందని చెప్తున్నారు. ఈ ప్రతిష్టంభన ఎందువలన అంటే వారి ఆర్థిక పరిస్థితి మోసమైన పరిస్థితి నుండి వారిప్పుడు పూర్తిగా ఎటువంటి బిల్ పాస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అక్కడున్న ప్రభుత్వానికి ఇప్పుడు సమస్య ఏర్పడింది. అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఇరు వర్గాలు ఒకరికొకరు వదులుకోకుండా సెనెట్లో ఓటు జరిగించడంలో ఫెయిల్ అవుతూ ఉన్నారు. వీళ్ళొక బిల్ తెస్తున్నారు, వాళ్ళొక బిల్ తెస్తున్నారు. ఇద్దరూ రెండింటినీ పాస్ చేయడం లేదు. ఇప్పుడు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉన్నారు. ఇది ఆనవాయితీ, అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో నుండి మనం తెలుసుకునే ముఖ్యమైన విషయం ఏంటంటే, ముందున్న అగ్రరాజ్యం పతనమయ్యే స్థితికి వచ్చింది. అదే ఇప్పుడు చూస్తున్నాం. ముందుగా అమెరికా మిలిటరీ శక్తివంతమైనదని చెప్పినప్పటికీ ఇప్పుడు ప్రపంచ దేశాలు హౌతీస్ వరకు అమెరికన్ షిప్స్ని తాగుతున్నారంటే చూడండి. సో ఇప్పుడు అది మించి ఇప్పుడు ఆర్థికంగా ఇప్పటి వరకును ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్స్ అమెరికా అప్పులో కూరుకుపోయింది. ఇప్పుడైతే ఒక్క రోజుకి మాత్రమే ఏడు బిలియన్ డాలర్స్కి అప్పు చేరుతుందంటున్నారు. ఇక అమెరికా అప్పు తీర్చలేని స్థితికి వెళ్ళిపోయింది. ఖచ్చితంగా ఒక అగ్రరాజ్యం పతనం కావడం మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇలాగే ఆంగ్ల సామ్రాజ్యం కూలింది. ఒక్కొక్క సామ్రాజ్యం బైబిల్లో కూలడం మనం చూస్తున్నాం కదా. ఒకటి పడుతుండగా మరొకటి లేగడం, అదే కదా ప్రొసీజర్. దానికి మధ్యలో యుద్ధం రావాలి. ఉదాహరణకి బబులోను సామ్రాజ్యం కూలినప్పుడు మెడో పర్షియన్ సామ్రాజ్యం లేచింది. దానికి మధ్యలో ఒక యుద్ధం, బెల్షస్సర్ కాలంలో కోరెష్ జరిగించిన యుద్ధం ఒక మార్పును తెస్తోంది. ఆంగ్లేయ సామ్రాజ్యం పడుతున్నప్పుడు అలాగే ఉండింది. ఇప్పుడు అమెరికా సామ్రాజ్యం పడుతుంది, ఒక యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ యుద్ధం అనంతరము మరొక సామ్రాజ్యం ఏర్పడుతుంది. అదే ఇప్పుడు యూరోపియన్ యూనియన్ సామ్రాజ్యం అంటున్నాం. అక్కడి నుండి అంత్యక్రీస్తు వస్తాడని చెప్తున్నాం. దానికి ముందున్న సామ్రాజ్యం పతనమయ్యే కాలంలో మనమున్నాం. తర్వాత అంత్యక్రీస్తు ప్రభుత్వం ప్రారంభం కావడం చూస్తున్నాం. ఇది ఒక ముఖ్యమైన సూచన మన కంటికి ముందుగా జరుగుతూ ఉంది. అంటే యిర్మీయా చెప్పినట్టుగా నెబుకద్నెజరు వస్తున్నాడు అని చెప్పబడినట్టు ఇప్పుడు అంత్యక్రీస్తు పరిపాలన ఆరంభం కావడానికైనా అతి ప్రాముఖ్యమైన సూచన ముందున్న ప్రభుత్వము శక్తిహీనమవుతూ ఉంది. ఇక అమెరికా లేవలేని స్థితి అంటే, లేవలేని పరిస్థితి అంటే అమెరికా ఎంతో మోసమైన ఆ సూడన్ వంటి దేశాలుగా అవుతుందంటే అలా కాదు. ఇప్పుడు ఎలాగా యూకే ఉందో, ఒకప్పుడు అగ్రరాజ్యంగా ఉండి ఇప్పుడు పతనమైంది కదా, అదేలాగా యుఎస్ కూడా దిగజారుతుంది. మొదటి స్థానానికి యూరోపియన్ యూనియన్ లేచి రాబోతుంది. దీని అప్డేషన్స్ రానున్న కాలంలో మనం దేవుని చిత్తమైతే చూద్దాం. రండి మరొక దాన్ని మనం చూద్దాం.
దీనికి మధ్యలో యుఎస్ వారు ఒక అతి ముఖ్యమైన ఒక ఒప్పందాన్ని ఏర్పరచుకున్నారు. యుఎస్ ఇస్రాయేల్ వారు చేరి పాలస్తీనాలో శాంతి ఏర్పడటానికి. ఇందులో ఒక పెద్ద ఆశ్చర్యం ఏంటంటే దీన్ని ఇంతవరకు వ్యతిరేకించిన వారు మద్దతును తెలుపుతూ ఉన్నారు. యూకే నుండి, ఖతార్ నుండి, పలు దేశాలు, పాకిస్తాన్ వరకు ఈ శాంతి ఒప్పందాన్ని అంటే సమాధాన ఒప్పందాన్ని ఆదరిస్తూ ఉన్నారు. అదేంటంటే డెబ్బై రెండు గంటల్లోగా హాస్టేజెస్ అందరినీ కూడా అంటే పట్టి ఉంచుకున్న బందీలుగా ఉన్నవారిని విడుదల చేయాలి. ఎవరు? హమాస్ విడిపించాలి. అదే సమయంలో అక్కడున్న మిలిటరీని విత్డ్రా చేయాలి. ఎవరు? ఇస్రాయేల్. ఇవి రెండు కూడా అక్కడ జరిగేవిగా కనబడటం లేదు. అది మాత్రం కాదు, దానిని దాటించి అక్కడొక ఒక మధ్యవర్తి గవర్నర్ లాగా ఒకరిని అపాయింట్మెంట్ చేస్తారు. వారే దానిని నియంత్రిస్తారు. అది పూర్తిగా మరలా పాలస్తీనా వారి వెల్ఫేర్కై ఉపయోగపడుతుంది. ఇలా పలు కార్యాలు దాదాపుగా ఇరవై నుండి ఇరవై రెండు అంశాలు అందులో ఉన్నాయి అంటున్నారు. అయితే ఇవన్నీ కూడా కలిసి వస్తాయా? ఇంకా చెప్పాలంటే ఇదే లాస్ట్ ఛాన్స్ అని ట్రంప్ చెప్తున్నాడు. అది మాత్రమే కాదు, అన్ని దేశాలు ఇది ఆహ్వానిస్తున్నాయి. ఇది ఎక్కడికెళ్ళి ముగిస్తుందంటే ఖచ్చితంగా హమాస్ ఇది పోగొట్టుకుంటుంది. ఎందుకంటే హమాస్ ప్రభుత్వం అక్కడ తిరిగి రాదు. అది వారు విడిపించిన హమాస్ ప్రభుత్వం అక్కడ వచ్చేది లేదు. సో అది పూర్తిగా ఈ యొక్క మధ్యలో ఉండే దేశాల కంట్రోల్కి అది వెళ్ళబోతుంది. మధ్యలో కూడా ఒక టాక్ వచ్చింది. అది ఏంటంటే మాజీ యూకే ప్రధానమంత్రిగా ఉన్న టోనీ బ్లెయిర్ ఆయన్ని పెట్టుకుని అక్కడ అక్కడ మధ్యవర్తిత్వం జరిపిస్తామని చెప్తూ ఉన్నారు. ఇది ఎలాగో ఒక ముగింపుకు రాని పీస్ ఒప్పందంగా మరలా ఏర్పడుతుంది. కానీ ఇది అందరూ అంగీకరించే విధంగా ఉంది. ఇక చివరికి ఇది ఎక్కడికెళ్ళి ముగిస్తుందో మనందరికీ తెలుసు. మరలా ఒక యుద్ధం. దీని గురించి ఏం చెప్పి ఉన్నారంటే ఇందులో హమాస్ విడుదల చేయకపోతే మరలా అక్కడ యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఇది ఎక్కడికెళ్ళి ముగిస్తుందో మనం చూడబోతున్నాం. దీనికి మధ్యలో ఇరాన్ ఒక ముఖ్యమైన కార్యాన్ని చెప్పి ఉంది. ఏంటని అడిగితే ఇస్రేల్ ఎవరిని తాకినా మేము తిరిగి వస్తాము అని చెప్తూ ఉన్నారు. సో అక్కడ పరిస్థితి ఒక సమాధానానికైనదిగా లేదు. అదేంటో ఇంకొక పరిమాణానికి వెళ్లే రీతిగానే కనపడుతోంది. అదిను మనం రానున్న కాలంలో చూడబోతున్నాం. చివరిగా ఒక అతి ముఖ్యమైన విషయాన్ని చూసి మనం ముగించబోతున్నాం. ఇదేంటని చెప్పి అడిగినట్లయితే యూకే ప్రధాని ఏం చేస్తున్నాడు? చాలా ముఖ్యమైన ఒక బిల్ పాస్ చేస్తున్నాడు యూకే గవర్నమెంట్లో. ఏం పాస్ చేశాడని అడిగినట్లయితే అంటే పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి అడల్ట్ కూడా ఒక డిజిటల్ ఐడి కలిగి ఉండడం ఆవశ్యకమని చెప్పి ఉన్నాడు. అంటే మనకి ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయంలో పదహారు నుండి పద్దెనిమిది వచనాల్లో అందరి కుడి చేతి మీద నొసటి మీద అని చెప్తారు కదా, అటువంటి ఒక చిప్ కాన్సెప్ట్ని తేబోతున్నారు, డిజిటల్ ఐడి. ఇది ముందుగానే అమలు చేయబడి స్వీడన్ దేశంలో పలు ప్రాంతాల్లో ప్రైవేట్ వారు జరిగిస్తూ ఉన్నారు. కొన్ని చోట్లనైతే ఇది అఫీషియల్ చేయాలని చెప్తున్నారు. రెండు వేల పదిలోనే దీనిని గూర్చిన విషయాలు భారత పత్రికల్లో వచ్చాయి. అంటే చేతిలో నొసటిలో ఇటువంటి చిప్ వేస్తారు అనేటువంటి కాన్సెప్ట్ రెండు వేల పదిలోనే వచ్చింది. ఇప్పుడు మన కంటికి ముందుగా అఫీషియల్గా అనౌన్స్ చేయబడింది. అంటే ఇక్కడ ఆరంభమవుతూ ఉంది. పద్దెనిమిదేళ్లు దాటిన వారికి ఇంప్లాంట్ చేయడానికి ఆరంభమయ్యాయి. హఠాత్తుగా చూడండి, ఒక యుద్ధం వస్తుంది, కొలాప్స్ అవుతుంది. ఇందులో ఏమవుతుందని అడిగితే ఈ యుద్ధము ముగింపులో గొప్పగా ప్రాణనష్టం కలుగుతుంది. అలా నాశనమైన తర్వాత మిగిలిన వారి జనాభాను లెక్కించడానికి వారిని ఒక క్రమంలోనికి తేవడానికి, దానితో వారిని పర్యవేక్షణలోకి తేవడానికి ఈ చిప్ని మేము ఉపయోగిస్తున్నామని చెప్పి ఇప్పుడు తెచ్చిన ఆ డిజిటల్ ఐడిని ప్రపంచమంతటికీ ఇది మార్చడం అవుతుంది. ఇప్పుడే అది ప్రజల్లో అమలు కావడం అయ్యింది. ముందుగానే ప్రజలు దాన్ని అంగీకరించే మనోస్థాయికి వచ్చారు. అయితే ఇప్పుడు అఫీషియల్గా ప్రభుత్వం చెప్పింది. ఇందులో చెప్పదగ్గ విషయం ఏంటంటే ప్రపంచానికే బైబిల్ తీసుకెళ్లిన వాళ్ళు ఈ ఇంగ్లాండ్ వారే. ఆ బైబిల్లోనే ఈ విషయం రాయబడింది, అంటే చేతిలో నుదుట్లో వేయబడుతుందని. కానీ అక్కడ ఒక వ్యతిరేకత కూడా లేదు. దేని దేనికో వ్యతిరేకిస్తున్నారు. కానీ ఇటువంటిది ఒకటి బైబిల్లో ఉంది. ఇంకా చెప్పాలంటే అక్కడ ఒక చట్టాన్ని అమలు చేయకముందు అక్కడ రాజు దగ్గర, చార్లెస్ దగ్గర ఏం చేయాలంటే ఒక ఆ సైన్ చేయించుకోవాలంటే అది వారి యొక్క అలవాటు. అందులో జూరీ అనే కమిటీ ఉంది. వారేం చేస్తారంటే ఇవన్నీ కూడా బిబ్లికల్గా సరిగ్గా ఉందని చూసేవాళ్ళు. ఒక చట్టం వచ్చేప్పుడు ఇవన్నీ ఎలిజబెత్ రాణి ఉండేప్పుడు నడవడికలో ఉండే విషయం. ఇప్పుడు చూడండి, బైబిల్లో చెప్పబడిన అంత్యకాల సూచన జరుగుతుంది. టెక్నాలజీ అనే పేరులో, పెరుగుదల అనే పేరులో బైబిల్లో చెప్పిన ఆ ఆపదకాల సంభవించేప్పుడు ఆ గ్రహింపు లేని హృదయం ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఉంది. ఇది అంతటా వ్యాపిస్తుంది. ప్రపంచమంతటా చేతికి నుదుటికి తయారవుతూ ఉంది. ఒకవైపు యుద్ధం తయారవుతుంది, ఇంకొక వైపు అగ్రరాజ్యం అదే ఐరోపా నుండి లేవాలి, ఇంకొక వైపు అదే ఐరోపా నుండి చేతికి నుదుటికి ముద్ర వేసే కాలం తయారవుతూ ఉంది. ఇవన్నీ చేరి మనకు ఒకటే చెప్తూ ఉంది, దేవుని రాకకముందు ఎదురయ్యే సూచనలు, వచ్చిన తర్వాత చేయి విడవబడిన వారికి కలిగేటువంటి పరిస్థితి. వీటన్నిటికి మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. ఒకటే ఒకటి, ప్రభు అయిన యేసుక్రీస్తు అతి త్వరలో రానై ఉన్నాడు. రెండు వేల సంవత్సరాలకు ముందు ఆయన చెప్పిన ప్రవచనం నెరవేరే కాలఘట్టములో మీరు నేను ఉన్నాం. రాకడ ఆలస్యమైతే మరలా మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో మనం కలుసుకుందాం. God bless you.